అమ్మా నీకు ఆ కాయ అంటే ఇచ్చే అమ్మా, ఆ కాయ వస్తాడంట లేకరా. చూసారా ఫ్రెండ్స్, 8th క్లాస్లోకి వెళ్తున్నాడు, అయినా సరే బాటిల్ కోసం దెబ్బలాడుతున్నాడు చెల్లితోటి.
ఫ్రెండ్స్ నాకు ఆ కాయ కావాలి.
అమ్మా
నేను తెచ్చుకున్నాను ఎక్కడో దగ్గర నుంచి.
ఎక్కడి నుంచి కాదమ్మా, నువ్వు ఈ రోజు వెళ్తున్నావు అసలు. అమ్మమ్మ వాళ్ళు కదా కొత్తగా ఇచ్చాను, కొత్త గదులు అక్కడ ఉంది.
మమ్మల్ని మీ అమ్మమ్మకి
దేనికి అమ్మమ్మ?
పోలే ఇంకా లేట్ చేస్తే పోలే ఏదో కాయలు తెచ్చేస్తాను.
అదే ఎదిగో నువ్వు పెద్దోడు కాబట్టి నువ్వు ఆ పిల్ల చొప్పున నువ్వు వెలకచ్చాలి.
అది ఫ్రెండ్స్ ఇంకేదో కాయ ఫిక్స్ అయిపోయాం, వెళ్ళిపోతున్నాం.
నేను ఈ కాయ
ఆ పిల్ల మాట అంటే మాట సీతయ్య
ఎవరు మాట
అలవాటు
మరి ఇంకా లేట్ చేస్తే కాయల కోసం పోలేకపో,
పాలు అయిపోతాయి. ఈరోజు అయితే వాళ్ళ అమ్మమ్మకు కూడా పాలు కొనేసి ఉంచమన్నది ఫ్రెండ్స్. పెరుగు వేసుకుంది అంటాను, 2 రోజులు వేడి చేసేసింది, మాత్రలు వేసుకుంటున్నాను కదా అని అంటుంది.
ఆవిడ అడిగిన వల్లనే మాకు గొడవ వచ్చింది.
లేకపోతే నేను ఎప్పుడు ఆగా ఎట్టుకెళ్ళేవాడిని.
జాగ్రత్తగా వెళ్ళి రండి మీరిద్దరు.
అయినా కాయల వల్ల గొడవ పెట్టి ఏదో కాయలు పోలేస్తున్నాను.
అప్పుడు నువ్వే స్టార్ట్ చేసావురా. అదమ్మా.
ఆఖరికి సాధించానని.
ఆహా,
అర లీటరు
అర లీటరు 30. ఏంటి
ఏ పురుగు పురుగు పురుగు
30. ఓకే సరిపోయింది.
కెమెరా మీద ఆడింది అది.
ఇదేంటి?
అన్బిక్ బిస్కెట్ ప్యాకెట్ ఏదో
బిస్కెట్ ప్యాకెట్.
బాగుంటుందా టేస్ట్? 5 రూపాయలు, 5 రూపాయలు మాత్రమే.
చెరుకోటి కొనుక్కున్నారా? నేను చెప్పలేదు కదా పాపలు కొనుక్కోమని.
నువ్వు వద్దంటావనే కొనుక్కున్నా.
అంటే కొనుక్కుంటానంటే వద్దంటావు కదా, తిట్లే ముందు తినేస్తే.
Hi friends, welcome back to our channel. వర్షం తగ్గిన తర్వాత అయితే పెద్దాపురం వెళ్ళామన్నమాట restaurant కి. మా పెళ్లి రోజు సందర్భంగా restaurant కి వెళ్ళి biryani తిందామని చెప్పి వెళ్ళామన్నమాట.
15,000 ఖాళీగా ఉంటుందా, 10,000 ఇస్తామన్నారు. 11,000 ఇచ్చిందండి ఈ మాట్లాడండి. ఆ తర్వాత 13,000 కాదు 15,000 ఇస్తామన్నారు. జనరల్గా పెయింటింగ్ గట్టా ఎక్కువ చేయాలి,
biryani పార్టీ. నువ్వే తినవా? biryani పార్టీ అనమాట పెళ్లి రోజు సందర్భంగానే. పెళ్లి రోజు సందర్భంగా biryani పార్టీ.
ఎవరు ఇస్తున్నారు?
మీకు
నాకు ఇది ఇవ్వాలి.
నేను ఇంకా అయిపోయింది
హాయ్ ఫ్రెండ్స్, biryani తింటున్నాను.
ఒక 100 పోతుంది కార్డు 1500 తీసుకున్నారు. అవసరమైతే కాకినాడ చేస్తారు. అప్పుడు మా అత్తగారు అన్నారు, కొంచెం మాట్లాడతారా, డైలీ 1500 తీసుకున్నారు మీరే అన్నారు కదా, డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి
ఇప్పుడు దాకా చితక కురిసేసింది ఫ్రెండ్స్ వర్షం. మేము అసలు ముందు ప్లాన్ చేసుకున్నాం biryani తినాలి, హోటల్కి వెళ్ళి సినిమా చూడాలి అని అనుకున్నాం అనమాట. కానీ ఇప్పుడు దాకా వర్షం వచ్చేసింది. ఇంకెళ్ళకి ప్లాన్ అంతా పాడైపోయింది. ఇంకా ఇంటికాడ ఇంకా వంట చేయాల్సి తప్పదు ఇంకా నాకు అనుకున్నాను నేను. కానీ వర్షం ఆగింది సరిగ్గా 12:30 టైంకి ఆగింది వర్షం.
డైలీ తెచ్చుకొని మీరు ఎలా మాట్లాడుతున్నారండి అన్నారు.
ఇంక ఇదే టైం కరెక్ట్ టైం అనేసి గబగబా రెడీ అయిపోయాం అనమాట.
చెప్పండి, ఎవరు చేయలేదండి మేము మంచిగా చేయించుకోము, ఏదంటే రూపాయలు
గబగబా రెడీ అయిపోయి వచ్చేసాం. ఫస్ట్ అయితే biryani హోటల్కి వచ్చేసాం. ఇంకా biryani పార్టీ అనమాట మా నలుగురికి.
అన్నారు.
మరి వాళ్ళకి ఎవరు వస్తారు?
మీకు కూడా పార్టీ ఏమని అరిచింది మా పాప. సూపర్ ఉంది.
లేకపోతే పెట్టుకోవడం ఇదైతే
ఫ్రై పీస్ biryani తీసుకున్నాం అనమాట.
నేను ఇంకా తినలేదు.
నేను మరి
కబుర్లు అలా చెప్పేస్తారు, అన్నీ అలా చెప్పేస్తారు మళ్ళీ.
ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్.
నేను అప్పుడు అన్నా 100 కబుర్లు నేను చెప్తానండి, ఉప్పుదైనా దాంట్లో పని చేసేవాడికి తప్పించి లోటుపాట్లు చెప్పడం బాగుంది, నేను వచ్చిన బాగుందా అని నేను అన్నా అన్నమాట.
వారం రోజులు ముందు నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం మేము. సినిమాకి వెళ్ళాలా, biryani తినాలా పెళ్లి రోజు నాడు అని.
ఆ మాట ఏం మాట్లాడకుండా పనిచేసి తప్ప మేము ఉంటాం, మేము చేస్తాం ఫోన్ చేయండి మళ్ళీ.
కానీ ఈ రోజే పట్టుకుంది వర్షం గట్టిగా. ఇంటికి ముందుగా
అది
బాగుంది కదా.
బాగుంది ఫ్రెండ్స్.
అవి నాకు
అదే ఒక చేస్తాను నాకు రాక.
biryani తిన్న తర్వాత చల్లచల్లగా ఐస్ క్రీమ్ తినడానికి ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళామన్నమాట.
15 అంట.
మేమైతే మూడే తీసుకున్నాం ఐస్ క్రీమ్లు. ఒకటైతే మేమిద్దరం షేర్ చేసుకుంటాం.
నాకేం అక్కర్లేదు, మీరు తినండి.
నాకు తినబుద్ధి అలాగా.
అయ్యో అయ్యో ఇచ్చారు చూడు. అమ్మ డబ్బులు అలాగిచ్చా. ఏతి ఎలాగుంది? నీ తీయమ్మా, పాడత్తావు. తినమ్మా, తిను తిను.
బాగుందా?
ఎంత అయ్యి?
15.
1.15. మరి డబ్బులు?
డబ్బులు
మనీ
యాభై ఉంది అది.
రోజ్ ఫ్లవర్స్ లేవా?
అది కేక.
ఏం కావాలండి?
1 కేజీ ఎంత? అర కేజీ ఎంత అండి?
అర కేజీ మొత్తం.
ఏం చేద్దాం?
టమాటాలు ఒక అర కేజీ. కేజీ.
ఇలాగే సంచి పెట్టుకుంటా. వంకాయలు చాలా చిరాకు చూడాలా.
చూడరా, కుచ్చులు వచ్చేస్తాయి కదా.
ఆ.
రావట్లేదండి, ఇప్పుడు వస్తున్నాడు.
అర కేజీ కదా. మేము ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది ఫ్రెండ్స్. వర్షం కారణంగా ప్లాన్ కొంచెం అటు ఇటు అయ్యిందనమాట. ఇంకా biryani తినేసిన తర్వాత ఐస్ క్రీమ్ తిన్నాము సరదాగానే. సినిమాకి అయితే వెళ్ళలేదు. సినిమాకి ఇంకా అక్కడ ఉన్న వాల్ పోస్టర్స్ చూసి ఈ సినిమా చూసినట్టే చూడకపోయినట్టే వచ్చేసాము. ఇంక తర్వాత ఇంట్లోకి కావాల్సిన కూరగాయలు కొని పిల్లలకైతే పప్పులు కొన్నాక ఇక్కడ తీసుకొచ్చాను పప్పుల కొట్టుకి. ఇంకా వాళ్ళకి పప్పులు కొనేసిన తర్వాత ఇంటికైతే బయలుదేరిపోయాం. వాతావరణం కూడా బాగోలేదు కదని చెప్పి.
ఇది ఫ్రెండ్స్ మా పెళ్లి రోజు బ్లాగ్ అయితేని. ఇలా ఒకటి అనుకుంటూ ఒకటి జరిగి ప్లాన్ అంతా ఉల్టా అయ్యి అటు ఇటు కాకుండా ఇంకా కొంచెం కొంచెంగా ఎంజాయ్ చేసి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.